స్టాంపులు, రిజిస్ట్రేషన్ల శాఖ అందిస్తున్న విభిన్న రకాల సేవలు ఇప్పుడు మరింత సులభతరమయ్యాయి. సబ్ రిజిస్ట్రార్ కార్యాలయానికి, మీ సేవా కేంద్రానికి వెళ్లాల్సిన అవసరం లేకుండానే ఈసీ, సీసీ సేవలు అందుకునే అవకాశాన్ని ప్రభుత్వం కల్పించింది. సగటు పౌరుడు సైతం ఆన్లైన్లో అవసరమైన రుసుము చెల్లించి క్షణాల్లో పొందే వెసులుబాటు లభించింది. గత ప్రభుత్వంలో ఈ సేవలను పొందేందుకు ప్రతి ఒక్కరూ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయానికో లేదా మీ సేవ కేంద్రానికి వెళ్లాల్సి వచ్చేది. గతంలో ఎన్కంబరెన్స్ సర్టిఫికేట్, సర్టిఫైడ్ కాపీ సేవల కోసం మీ సేవలో దరఖాస్తు చేయాలి. అది సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో అనుమతులు పొందిన తర్వాత తిరిగి మీ సేవలో డాక్యుమెంట్ తీసుకోవాల్సి వచ్చేది. ఫలితంగా మితిమీరిన కాలయాపన జరిగేది. 2-3 రోజుల సమయం పట్టేది. సెలవు రోజులు వస్తే అది మరింత ఆలస్యమయ్యే పరిస్థితి. దరఖాస్తుదారు కనీసం 2-3 సార్లు మీ సేవ కార్యాలయానికి తిరగాల్సి వచ్చేది. ఇప్పుడు ఆ పరిస్థితి లేకుండానే అతి తక్కువ వ్యవధిలో అవసరమైన డాక్యుమెంట్ ప్రజలకు చేరుతోంది. ప్రభుత్వం తెచ్చిన కొత్త విధానం వల్ల నిర్ణీత దరఖాస్తు నింపి సబ్ రిజిస్ట్రార్ లేదా మీ సేవ కేంద్రానికి వెళ్లాల్సిన అవసరం లేకుండా పోయింది. సగటు పౌరుడు సైతం నేరుగా ఆన్లైన్లో డౌన్లోడ్ చేసుకునే సౌకర్యాన్ని కూటమి ప్రభుత్వం అందుబాటులోకి తీసుకొచ్చింది. ఆన్లైన్ విధానంలో అవసరమైన రుసుము స్టాంపులు, రిజిస్ట్రేషన్ల శాఖకు చెల్లిస్తే క్షణాల వ్యవధిలో ఆయా సేవలు పొందవచ్చని రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శి సిసోదియా తెలిపారు. ప్రస్తుత ప్రక్రియతో మధ్యవర్తుల ప్రమేయం ఉండబోదన్నారు. మీ సేవా కేంద్రాల్లోనూ ఈ సేవలు అందుబాటులో ఉన్నాయని స్పష్టం చేశారు. ఆన్లైన్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో తెలియని వారు మీ సేవ కేంద్రాల ద్వారా ఆయా కాపీలను అందుకోవచ్చన్నారు. దానికి ఎలాంటి పరిమితులు లేవని చెప్పారు.